నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidhara sharma గారు. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
వీడియోలోకి వెళ్లే ముందు కొంచెం నేను ఒక రెండు లైన్లు ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటాను మా వ్యూవర్స్కి.
తప్పకుండా.
సో మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం గురువు గారు.
మహాదేవ.
సో నా మాట ముచ్చట్లు అయిపోయాయి మా ప్రేక్షకులతో. ఇప్పుడు మిమ్మల్ని డైరెక్ట్గా అడిగే క్వశ్చన్ ఏంటి అని అంటే కూడా ఎప్పుడు అడిగేదే, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అసలు ఎందుకు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దీపాలు పెట్టినా, ఎన్ని వ్రతాలు చేసినా అసలు అభివృద్ధి అనేది వాళ్ళ లైఫ్లో ఉండదు అనేది ప్రశ్న.
ఓకే, ఇది ఎవరి జాతకరీత్యా వారికి ఉండేటువంటిది. ఇప్పుడు ఒక వీడియో కుదిరితే జనరల్గా వీరికి ఒక 30 సెకండ్స్ వీడియో చూపిస్తాను నేను ఇప్పుడు వీరికి. వీడియో చివరిలో భీమవరం నుండి నిన్న ఒక మనిషి నా దగ్గర రావడం జరిగింది. నిన్న మొన్న డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకొని తను వచ్చాడు. నేను ఎవరో జస్ట్ క్యాజువల్గా అనుకున్నా. స్వీట్సు, పండ్లు, మంచి ధోతి తీసుకొని వచ్చాడు ఆయన. నేను అసలు ఏం ఊహించలే. నేను చెప్పండి అంటే, గురువుగారు మీరు చెప్పిన రెమెడీస్ మీరు చెప్పినటువంటి మైత్రేయ ముహూర్తం, మీరు చెప్పినటువంటి కొన్ని రెమెడీస్ మూలకంగా 30 లక్షల అప్పు నాకు తీరింది. మా కూతురు ఎంబీబీఎస్ చదువు కోసం నేను 30 లక్షల అప్పు చేశా. ఈ అప్పును నేను లాస్ట్ జనవరి నుంచి మీ ముహూర్తాలు, మీ రెమెడీస్ ఫాలో అవుతూ ఉన్న జనవరి ఫిబ్రవరి నుండి స్టిల్ ఇది సుమారు 8 నెలలు 9 నెలలు అయింది. 8 నెలలు 9 నెలలలో నేను 30 లక్షలు అప్పు తీర్చినాను వచ్చిండు ఆయన. ఇప్పుడు నేను చూపిస్తా ఈ వీడియో, అతనికి నేను షూట్ కూడా చేసుకున్నా. అంటే మరి దీనికి ఏం మాట్లాడదాం అంటే, కొందరికి నమ్మకంగా రాత్రి 1:30 మన 10:30కు ఈ రెమెడీ ఉంది ఇది చేయండి అంటే 10:30కు ఆయన నమ్మకంగా ఒక దగ్గర కూర్చొని మరి చేసిండట. నేను షాక్ అయినా. ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా ప్రతీది రెమెడీ కూడా తను చేసుకుంటూ వచ్చిండు. తన మనసులో ఒకటే, నా కూతురు ఎంబీబీఎస్ కావాలి, తనకు సంబంధించి నేను 30 లక్షల అప్పు చేసి ఉన్నాను, నాకు అది తీరాలి అనుకున్న తన ఇన్నర్ ఫీలింగ్ అది ఒకటే. గురువుగారు చెప్పారు ఇది చేస్తే అవుతుందా కాదా, వెండి గిన్నెలో చెప్పారు, మరి వెండి గిన్నె లేదు, మట్టి ప్రమిదలో చేస్తే ఏంది, లేదా స్టీల్ దానిలో చేస్తే ఏంది, ఇవన్నీ ఎందుకు ఇప్పుడు చెప్పింది ఇది విషయం. ఖచ్చితంగా దాన్ని ఫాలో అయితే 100% రిజల్ట్ ఉంటుంది. రిజల్ట్ ఎందుకు ఉండదు నాకు వచ్చినది.
వాళ్ళ యొక్క సంకల్పం, భక్తి శ్రద్ధలు ఇంపార్టెంట్ అంటారు.
అవును, ఇప్పుడు మనము కూడా ఆంజనేయ స్వామి లాకెట్స్ చెప్పాము. ఇక నాకు నచ్చట్లేదు, నేను ఇవ్వ అని చెప్తున్నా అందరికి, నేను ఇవ్వను. ఇది ఈ వీడియో ముఖంగా కూడా చెప్తున్నాను నేను. ఎన్ని గ్రాములు ఉంటుంది ఆంజనేయ స్వామి ఫోటో పంపండి, పంపుతా. ఆల్రెడీ ఫోటో చూపించాం, చేతిలో పట్టుకునే చూపించాం. ఎంత సైజు ఉంటుంది, ఆంజనేయ స్వామి ఎట్లుంటాడు, డ్రెస్ వేసుకున్నాడా,
అది బయట ఇంతకే దొరుకుతుంది కదా, ఇవన్నీ
ఇవన్నీ క్వశ్చన్లు వేస్తే నాకు చాలా బాధ అనిపించింది. మనం ఇచ్చేది సాక్షాత్తు భగవంతుని యొక్క డాలర్ అంతే. ఇక్కడ ఆ బిల్ల ఎన్ని గ్రాములు ఉంటుంది, ఇట్లనే ఒకళ్ళు ఆ బిల్ల నీకు పని చేయదు అని చెప్తే ఏం చేయాలి నేను? మీకు ఒకటే మంచి కాన్సెప్ట్, ఈ వెండి వచ్చేసి ఇనుముకు సంబంధించింది. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఉంటే తప్పకుండా శనికి సంబంధించిన ఇబ్బంది ఉండదు అని చెప్పి మనం ఆ రెండు కాన్సెప్ట్లను మిక్స్ చేసి వెండి ఆంజనేయ స్వామి యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి, మోస్ట్ పవర్ఫుల్ పంచముఖ ఆంజనేయ, ఆ డాలర్స్ క్రియేట్ చేసి దానికి మన్యసూక్తంతో హోమం చేసి ఆంజనేయ స్వామి మూలమంత్రంతో అభిషేకం చేసి మనము ఇస్తున్నాం. మార్కెట్లో 400-500 దొరుకుతుంది అది.
దొరుకుతుంది. దానికి దీనికి మన్యసూక్త హోమం అంటేనే ఎంత పరమ పవిత్రమైన హోమం అది.
ఇక్కడ మీరు అడిగినటువంటి ఆర్థికంగా కానీ లేదా హెల్త్ ఇష్యూస్ కానీ శని పీరియడ్లో ఉండేటువంటి వారు మూలకంగానే ఎక్కువగా ఇబ్బంది గురవుతారు.
శని వల్ల, శని ప్రభావం.
శని వల్లనే ఇబ్బంది, శని ప్రభావం వల్లనే ఇబ్బంది చెందుతారు. కనుక శనిగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి మనం. ప్రసన్నం చేసుకోవాలంటే ఏమిటి? నల్ల నువ్వులు పిడికళ్ళు పట్టేసి పోసేయడము, అదేవిధంగా కేజీ మన నువ్వుల నూనె తీసుకొని పోసేయడము కాదు. మన రిపీట్, శని భగవానునికి సంబంధించి ఒక లాజిక్ ఉంటుంది. ఆ లాజిక్ ప్రకారంగా చేస్తేనే ఫలితం దక్కుతుంది. గుర్తుంచుకోండి, మరలా చెప్తున్నా, మరలా చెప్తున్నా,
సీక్రెట్ అన్నమాట.
చాలా సీక్రెట్, టాప్ సీక్రెట్. ఇప్పటి వరకు ఎక్కడ ఎవరు రివీల్ చేయలేదు ఇది. నేను చెప్తున్నా. ఆర్థికంగా మీరు కృంగిపోతున్నారు అంటే కుజునికి సంబంధించి శనికి సంబంధించి రెండే ఇబ్బందులు ఉంటాయి. కనుక శనికి సంబంధించి మనకు కుజునికి సంబంధించింది మరొక వీడియోలో క్లియర్గా చెప్పుదాం. ఈ వీడియోలో శనికి సంబంధించింది ఏమిటి? అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాడు శని, సప్తమ శని ఉండేటువంటి వారు శని భగవానునికి అభిషేకం చేయండి. ఏ రకంగా అభిషేకం చేయాలి అంటే శని భగవాను యొక్క రైట్ కాలు,
Right leg, okay.
Right leg, ఎందుకంటే శనికి రైట్లో ఉండేటువంటి లెగ్గు పైన మాత్రమే నల్ల నువ్వులతో అభిషేకం చేయండి. మా రిపీట్, నల్ల నువ్వుల నూనెతో మాత్రమే అభిషేకం చేయాలి.
ఎలా అంటారు?
విన్నారా? మొత్తం శనేశ్వరునికి మొత్తం పోసేస్తే ఎట్లా? తనని మొత్తము జిడ్డు జిడ్డు చేస్తారా? ఫలితం ఉండదు కదా. శని భగవానుడు కాళ్లకు అధిపతి. ఈ విధంగా అభిషేకం చేయాలి కరెక్టే శని భగవానునికి. కానీ ఇక్కడ సీక్రెట్ చాలా టాప్ లాజిక్ చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ మనకు శని భగవానుని యొక్క రైట్ కాలు సంబంధించి లాస్ట్ ఫింగర్ ఏదైతే ఉంటుందో దానికి లైట్గా ఒక చుక్క పూయండి. ఇలా ఏదో మనకు ఎట్లా మర్దన చేసినట్టుగా కానీ లేదా ఒక మసాజ్ చేసినట్టుగా కానీ స్వామిని మెల్లగా ఇట్లా నువ్వుల నూనె రాసి వేడుకోండి, తండ్రి నన్ను కొంచెం అప్పుల బాధ నుంచి బయటపడేయి, నాకు కొంచెం అనుగ్రహం ఇయ్యు అని చెప్పి. అంతేగాని మొత్తము మీరు నువ్వుల నూనె మొత్తం పోసేస్తే ఫలితం ఎక్కువ ఉండదు, ఫలితమే ఉండదు అసలు.
రైట్.
మెయిన్ లాజిక్ అది. కనుక ఎప్పుడైనా కూడా శనైశ్వరునికి అభిషేకం చేసేటువంటి సందర్భంలో శనైశ్వరుని యొక్క రైట్ కాలు చివరి వేలు పైన మర్దనారూపకంగా రాయండి.
లేదా ఆయిల్ అక్కడ వేయాలి.
బెల్లము అంతే. అక్కడ చక్కగా కూడా మనకు ఇంత కొంచెం ఒక స్పూను నువ్వుల నూనె వేసేసి చక్కగా మంచి బెల్లాన్ని నివేదన చేసి నమస్కారం చేయండి, సరిపోతుంది. ఇంతేగాని మీరు ఇక ఏదో అభిషేకం చేయమన్నారు, నల్లబట్ట వేయమన్నారు, తనకు శ్వాస అనేటువంటిది రాకుండా మొత్తం నింపేస్తారు. ఎందుకు ఉపయోగం ఉంటుంది దానివల్ల? దయచేసి ఈ సీక్రెట్ను, ఈ లాజిక్ను అర్థం చేసుకోండి, అంతే.
రైట్. సో ఇది ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు, నేను వినలేదు కూడా.
అవును
సో మామూలుగా శనిదేవుడికి నువ్వుల నూనెతో కానీ నువ్వులు కానీ వేయండి, నల్ల నువ్వులు, శని పీడ శని ప్రభావం ఉన్నప్పుడు తగ్గుతుంది అని అంటారు. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే శని కారకుడు శని ఎక్కువగా ఉన్నప్పుడు కాళ్ళ మీద ఎక్కువ ప్రభావం ఉంటూ ఉంటుంది అంటారు.
అవును
మనం ఎంత వాక్ చేస్తే అంత తగ్గుతుంది అని. అలాగే ఆయనకు కూడా పాదాలకి నువ్వుల నూనె కానీ నువ్వులు కానీ వేసినట్టయితే కనుక శని ప్రభావం నుంచి ఉపశమనం ఉంటుంది అని అంటారు.
అవును అవును.
అలాగే గురువుగారు ధన్యవాదాలు, చాలా చక్కటి రెమెడీ అందించారు, ధన్యవాదాలు.